ఏలూరు జిల్లా లింగపాలెం మండలం ధర్మాజిగూడెం అనన్య స్కూల్లో జరిగిన గురుపూజోత్సవ కార్యక్రమంలో MLA సొంగా రోషన్ కుమార్ పాల్గొని ఉపాధ్యాయులను సన్మానించారు.
నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మీడియా మిత్రులకి, ముఖ్యంగా టీచర్స్ అందరికి కూడా హ్యాపీ టీచర్స్ డే. మరి ఈరోజు ఈ ప్రోగ్రామ్కి సో నా ముందు పెద్దలు చాలా మంచి విషయాలు చెప్పారు. Importance of teachers, importance of education, importance of discipline గురించి మరి ఎంతో బాగా చెప్పారు. మరి ఈరోజు నాకు ఇచ్చిన అవకాశాన్ని యూజ్ చేసుకుంటూ ఒక జనరల్గా ఒక మెసేజ్ చెప్తాను. అది ఒక స్టూడెంట్స్ కాదు, టీచర్స్ కాదు, అందరికి కూడా. I mean teachers కూడా primarily. I can relate myself to teachers. So అందుకోసమనే టీచర్స్ చేసే మీరు ఏదైతే మీ ప్రొఫెషన్ ఉందో ఆ విషయంలో మీ అందరం కూడా ఎప్పుడు అప్రిషియేట్ చేస్తాము. ముఖ్యంగా కూడా మీరు నేను చెప్పినవి అలాగే పెద్దలు చెప్పినవి మీరు ఒకసారి ఆలోచించండి. ఆలోచించి మీరు రైట్ వేలో నడుచుకోండి. సో తప్పకుండా మేము కూటమి తరఫున ఈ యొక్క స్కూల్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్ విషయంలో కానివ్వండి, అటు.